హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా carrot chips ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వీడియో మొత్తం చివరి వరకు ఖచ్చితంగా చూడండి, అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక ఐదు చిప్స్ బంగాళదుంపలు అయితే తీసుకోవాలి. కొంచెం పొడవుగా ఉండే బంగాళదుంపలు తీసుకుంటే మనం చేసే చిప్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా తీసుకున్న బంగాళదుంపల్ని పైనున్న పొక్కంతటిని సన్నగా తీసేసుకోవాలి. ఒక స్లైడర్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ ఈ విధంగా పైనున్న పొక్కునంతటిని తీసేసుకోవాలండి. మనం తీసుకున్న ఐదు బంగాళదుంపలు కూడా పైనున్న పొక్కునంతటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పొక్కు తీసేసిన తర్వాత వీటిని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిప్స్ కట్టర్ని తీసుకొని మనం పొక్కు తీసేసిన బంగాళదుంపలు అన్నింటిని కూడా సన్నని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉండే విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. మనం తీసుకున్న బంగాళదుంపలు అన్నీ కూడా ఇదే విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్లైసెస్ని ఒకదాని మీద ఒకటి ఒక ఫోర్ వరకు పెట్టుకొని చాలా అంటే చాలా సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనం ప్రిపేర్ చేసే చిప్స్ అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. మనం తీసుకున్న బంగాళదుంపలన్నింటిని కూడా ఇదే విధంగా సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం కట్ చేసుకున్న స్లైసెస్ని యాడ్ చేసుకొని ఇందులోనే వాటర్ని పట్టుకొని వీటిని ఒక ఐదు ఆరు సార్లు వరకు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ బంగాళాదుంపల్లో స్టార్చ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, ఈ స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోయేంత వరకు ఈ స్లైసెస్ని సుమారుగా ఒక ఐదు ఆరు సార్లు చాలా స్లోగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఈ పైన ఉన్న తెల్లని వాటర్ అంతా రిమూవ్ అయిపోయేంత వరకు ఒక ఐదు ఆరు సార్లు వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న స్లైసెస్ని సుమారు ఒక అరగంట వరకు ఫ్యాన్ కింద పెట్టుకుని ఆరపెట్టుకోవాలండి. వీటిలో ఉన్న తడంతా రిమూవ్ అయిపోయేంత వరకు వీటిని ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఈలోపు చిప్స్ కోటింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ని వాడడం వల్ల మనం చేసే చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ కారం, కొద్దిగా చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ చాట్ మసాలా అవైలబుల్లో లేకపోతే ఆ ప్లేస్లో మీరు గరం మసాలాను కూడా వాడుకోవచ్చండి. కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు చిప్స్లోని తడంతా కూడా వెళ్ళిపోయి ఉంటుందండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చిప్స్ అంతా చాలా పొడి పొడిగా అయితే అయిపోయాయి. సో మనం చేసుకునే చిప్స్ కోసం పదార్థాలన్నీ రెడీ అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. మనం తీసుకున్న బౌల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న స్లైసెస్ని యాడ్ చేసుకొని ఇందులోనే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం కూడా చిప్స్ అంతటిని బాగా పట్టే విధంగా నీట్గా కోట్ చేసుకోవాలి. మనం చిప్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం వీటిని ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగానే కలిపి పెట్టుకుంటే ఈ చిప్స్లో వాటర్ అనేది వచ్చేసి చిప్స్ అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిప్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఆయిల్ని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చిప్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం చిప్స్ని యాడ్ చేసిన వెంటనే వీటిని అయితే కలపకూడదు. అలా కలిపితే ఇవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. సుమారుగా ఒక నిమిషం తర్వాత వీటిని కలుపుకుంటూ రెండు వైపులా ఎర్రగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు చిప్స్ని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, మనకి చిప్స్ ఫ్రై అయ్యలేదో తెలియడానికి పైన ఉన్న ఆయిల్ బుడగలన్నీ రిమూవ్ అయిపోతాయండి. చూసారు కదా, చిప్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు ఆయిల్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత మరికొన్ని చిప్స్ని తీసుకొని వాటిని కూడా కార్న్ఫ్లోర్ వేసుకొని వాటికి బాగా అప్లై అయిపోయిన తర్వాత బాగా కాగిన ఆయిల్లో వేసుకొని ఆయిల్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ని కూడా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా వచ్చేంత వరకు. చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా అయితే వస్తాయండి. చూసారు కదా, ఈ చిప్స్ కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఈ విధంగా తీసుకొని అదే ప్లేట్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నామండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతాయి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా పిల్లలకి, పెద్దలకి అందరికీ గ్యారంటీ అయితే నచ్చేస్తాయండి. అలాగే నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.